ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భూమిపై మానవజాతి పరిణామక్రమం మొదలై పూర్తి హోమోసెఫియన్గా మారి ఆది మానవుడి నుండి ఆధునిక మానవుడి వరకు ఎన్నో నాగరికతలు ఆవిర్భవించి కాలగర్భంలో కలిసిపోయాయి. అందులో కొన్ని వే ఆఫ్ లైఫ్ని సూచిస్తే మరికొన్ని మూఢనమ్మకాలతో సమాజంలో భయంకరమైన వాతావరణ పరిస్థితులను సృష్టించాయి. అందులో అజ్టెక్ నాగరికత ఒకటి. వీరి చరిత్రను చూసుకుంటే క్రీస్తు శకం 1100 సంవత్సరంలో ఉత్తర మెక్సికోలోని అజ్లాన్స్ వారి స్వస్థలాన్ని విడిచిపెట్టి దక్షిణం వైపుకు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. తర్వాతి 225 సంవత్సరాల వరకు వారు చాలాసార్లు వలసలతో వెళ్ళి చివరికి మెక్సికోలో టెనోచిట్లాన్ నగరంలో స్థిరపడ్డారు. దీనిని 1325లో రాజధానిగా చేసుకున్నారు. వీరు కట్టడాలకు మంచి ప్రాముఖ్యం ఇచ్చారు. అక్కడి టెంప్లో మేయర్ 1487లో పూర్తయింది. దీనిపై వేలాది నరబలులతో రక్తం ఏరులై పారుతూ ఇది దేవత.